సార్ సురేష్ని పిల్లలేపారమ్మా. సురేష్
వస్తున్నాడన్న. ఎవరు? సురేష్. సురేష్ ఉన్నాడు.
సురేష్ ఫోటోలు తీసుకో.
ఇది గౌరవం ఒకళ్ళు వచ్చారు కాబట్టి ఇది అయిపోయిన తర్వాత వినాలి మరి, చెప్పిన మాట వినాలి. అదిగో అయిపోద్ది కదా, అయిపోగానే జోసి పక్కన.
అంటే మేడం గారు కొడుతున్నారు కదా, ఇంకొకరికి అవకాశం.
వందే మాతరం అందుకున్నాం. వందే మాత్రమే.
అమ్మ ఒక్క నిమిషం. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా గారు జెండాను ఎగరవేయవలసిందిగా కోరుతూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇతర పెద్దలు ఎంపీపీ గారు ఎంచుకోవడం జరిగింది. సో స్వతసిద్ధంగా మన వందే మాతర గీతాలాపంతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. అమ్మా వందే మాతర.
వందే మాతరం, వందే మాతరం, సుజలా సుఫలా మలయజ శీతలా, సస్యశ్యామలా మాతరం, వందే మాతరం, శుభ్రజ్యోత్స్న పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
కుమార మేడం ఇచ్చేసారి ఫోటో తీద్దాం. మేడం కొంచెం
మన ఎండిఓ గారిని flag salute order, flag salute order, flag salute order.
కార్యాలయానికి విచ్చేసిన మా ఎంపీపీ గారికి, జెండా వందనం కార్యక్రమానికి, అలాగే ఎంపీటీసీ గారికి మరియు మా మీ మిగతా పెద్దలకి అందరికీ కూడా నమస్కరిస్తూ, మనం ప్రతి సంవత్సరం ఇది మన పూర్తి స్వతంత్ర దినోత్సవం వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. కాబట్టి మనం ఇది మనకు స్వతంత్రం వచ్చింది అని దానికి నిదర్శనంగా పూర్తి స్వతంత్రం వచ్చింది ప్రతి సంవత్సరం కూడా గుర్తుంచుకుంటూ ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేసుకోవాల్సి కోరుకుంటూ నమస్కారం సెల్యూట్ చేసుకుంటున్నాం.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాహే, తవ శుభ ఆశిష మాహే, గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Thank you. అవునండి, అవునండి, బాగా చేస్తారు.
లాంగ్లో కనిపించలేదు, జెండాతో కొట్టండి. చార్ట్లో ఉంటే మనుషులే వస్తారు, జెండా రాదు.
నాతోనే టచ్లో ఉంటున్నారండి.
ఇప్పుడు మండల ఆఫీస్ పేరు అన్నీ వస్తాయి చూడు. రైట్. అమ్మా క్లాస్ కొట్టు. వద్దు వద్దు, ఇప్పుడు వద్దు వద్దు. ఏయ్, ఎక్కడ పెడతావు?
పెడుతున్నాను సార్. అటుపళ్ళు కూర్చోండి అమ్మా.
కొబ్బరి కొట్టిందండి.
రండి, మీ గురించి రండి.
అక్కడికి వెళ్ళానండి.
కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. చెప్పండి. ఆహ్వానించాను మిగతా ఇంకా లే ఆహ్వానాలు అయినా మిగతా చెప్పండి.
సరిగా.
మీ గురించి చూస్తున్నాం.
నేను చెప్తాను. ఫస్ట్ చెప్తాను.
మన తహసీల్దార్ ఆఫీసర్కి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందుగా జాతీయ నాయకులకి నివాళులు అర్పించడం జరిగింది. నివాళుల్లో భాగంగా చెప్పండి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి జై, బోలో భారత్ మాతా కి, భారత్ మాతా కి, జాతిపిత మహాత్మా గాంధీ కి, జాతిపిత మహాత్మా గాంధీ కి, చాచాజీ నెహ్రూ జీ కి, చాచాజీ నెహ్రూ జీ కి. పైరు రావాలా? జై బోలో భారత్ మాతా కి. వెరీ గుడ్, అదే జోష్ ఉండాలి. తదుపరి పతాకావిష్కరణ చేయవలసిందిగా మన మండల మండల మెజిస్ట్రేట్ జిల్లా కలెక్టర్ ఎలాగో మనకి ఎంఆర్ఓ గారు కూడా అదే విధంగా కాబట్టి సార్ మీ అందరి సమక్షంలో పతాకావిష్కరణ పైన కట్టారు సార్, అక్కడి నుంచి తీసుకెళ్ళారు.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
రాష్ట్ర గీతం మా తెలుగు తల్లి.
మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కనుచూపుల కరుణ, సిరినవ్వుల సిరులు ధరణించు మా తల్లి. గడగడ గోదావరి కదిలిపోతుంటే, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు జరుగుతాయి. అమరావతి నగరపు అపురూప శిల్పాలు, తాతయ్య గొంతులో తానాలు నానాలు, తిక్కయ్య కలములో తీయందానాలు, నిత్యమై నిఖిలమై నిలిచియుండేగాక. రుద్రమ్మ పశుపతి మల్లమ్మ మధుపతి తిమ్మరుసు ఎత్తి కృష్ణరాయని కీర్తి, మా చెవులు రింగుమని మారు మోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
వెరీ గుడ్ నాన్న. వీడియో తీస్తున్నారా? రొటేట్ చేయమని తర్వాత ఫిఫ్టీన్ సెకండ్.
National flag salute! National flag salute! National flag salute! National anthem. అమ్మాయి
अधिनायक जय हे भारत भाग्य विधाता। Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
అమ్మాయి కట్టే జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ. మాతరం మాతరం వందే మాతరం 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 చేతు పైకి లాగాలి. మాతరం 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 మాతరం. జాతిపిత మహాత్మా గాంధీ కి, జాతిపిత మహాత్మా గాంధీ కి, చాచాజీ నెహ్రూ జీ కి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, భగత్ సింగ్ కి, సుభాష్ చంద్ర బోస్ కి, అల్లూరి సీతారామరాజు కి, మంగల్ పాండే కి జై బోలో భారత్ మాతా కి, ఝాన్సీ లక్ష్మీబాయి కి. యా యా మీకోసం ఝాన్సీ మాతా కి. ఓకే. మాతరం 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 జై బోలో భారత్ మాతా కి. తదుపరి జెండా.
రంగుల జెండా మన మూడు రంగుల జెండా, రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. జాతీయ జెండరా ఎగురవేయ రండిరా, జాతీయ జెండరా ఎగురవేయ రండిరా, రండి ఓ బాలలార జెండా ఎగురవేద్దాం, మన జెండా ఎగురవేద్దాం. రండి ఓ బాలలార జెండా ఎగురవేద్దాం, మన జెండా ఎగురవేద్దాం. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగమునకు గుర్తురా, కాషాయ రంగురా త్యాగమునకు గుర్తురా. రండి ఓ యువకులార జెండా ఎగురవేద్దాం, మన జెండా ఎగురవేద్దాం. రండి ఓ యువకులార జెండా ఎగురవేద్దాం, మన జెండా ఎగురవేద్దాం.
కార్యక్రమం తర్వాత కార్యక్రమం.
రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. తెలుపు రంగురా శాంతికి గుర్తురా, తెలుపు రంగురా శాంతికి గుర్తురా. రండి ఓ నేతలార జెండా ఎగురవేద్దాం, మన జెండా ఎగురవేద్దాం. రండి ఓ నేతలార జెండా ఎగురవేద్దాం, మన జెండా ఎగురవేద్దాం. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా, ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా. రండి ఓ రైతులార జెండా ఎగురవేద్దాం, మన జెండా ఎగురవేద్దాం. రండి ఓ రైతులార జెండా ఎగురవేద్దాం, మన జెండా ఎగురవేద్దాం. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. అశోక ధర్మ చక్రము ధర్మమునకు గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మమునకు గుర్తురా. రండి ఓ ధీరులార జెండా ఎగురవేద్దాం, మన జెండా ఎగురవేద్దాం. రండి ఓ ధీరులార జెండా ఎగురవేద్దాం, మన జెండా ఎగురవేద్దాం. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా.
తెలుగులో MRO గారు ఒకసారి ఫోటో.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవానికి ఇచ్చేసిన ఎంపీపీ గారు ధనలక్ష్మి ధనలక్ష్మి వెంకట ధనలక్ష్మి గారికి, మన ఎంపీటీసీ మా అమ్మగారు సూరిబాబు గారికి, మాస్టర్ గారికి, రవి గారికి, మా డిటి గారికి, మన విఆర్ఓస్కి, డీలర్స్కి, విఆర్ఎస్కి, ముఖ్యంగా ముఖ్యంగా చిన్నపిల్లలు విద్యార్థులకి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అమ్మ. ఈరోజు మనం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం వేడుకలు చేసుకుంటున్నాం. మనకి ఈరోజే మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మీరందరూ తప్పనిసరిగా, మనం మీరే కాదు అందరూ మన భారతీయులందరూ ఈ రాజ్యాంగం అమల్లో వచ్చింది పండుగ చేసుకుని అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ప్రకారం నడవలసిన కోరుతున్నాం. Thank
ఇంకొక రండి, ఇలా రండి, ఇలా రండి, రైట్ రైట్
రండమ్మా.
నాటు చూడు ఒకసారి.
ఓకే, అందరు రైట్. Thank you.
అందరికన్నా అందరికన్నా
అమ్మా లైన్గా అందరూ వెళ్ళండి.
కాదు, బుక్కులు తీసుకోవడమే కదా అక్కడ చెప్పిన అసలు. వెళ్ళండి, అలా చూడు.
మాయా.
వెళ్ళండి, వెళ్ళండి, ఒకసారి వెళ్ళండి.
అమ్మా, మీరు ఎలా వచ్చేయండి, తీసుకున్న వాళ్ళు ఎలా వచ్చేయండి, పక్క వచ్చేయండి. తీసుకున్న వాళ్ళు ఎలా వచ్చేయండి, తల్లి వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి.
భాస్కర్ రండి, మీరు రండి.
వెళ్ళ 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 అమ్మాయి రావాలి. అది వెరీ గుడ్, రైట్. అలా లైన్లో వచ్చేయాలి చక్కగా.
లై- లైన్లో వచ్చాను, లైన్లో వచ్చాను.
మీరు మాస్టర్ గారు,
మీరు మీరు ఇవ్వండి సార్, మీరు ఇవ్వండి.
పదిహేడు చూడమ్మా.
విఆర్ఎస్ రమ్మను.
ఏ చూడ రజనీ.
సర్వేర్లు వాళ్ళు రండి. ఆరగారు రండి.
నరేష్
ఏంటంటే
పాపడి పాడింది.
జై బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి. మాతరం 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 మాతరం. జై బోలో భారత్ మాతా కి.